హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో పుదీనాని మట్టిలో కాకుండా water లో ఎలా గ్రో చేయాలో చూద్దామండి. ఏదైనా ఒక గ్లాస్లోకి కొద్దిగా water ని వేసుకొని మనం ఆల్రెడీ ఆకులు తీసేసిన పుదీనా కొమ్మలు ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ గ్లాస్ని బయటని వెలుగు ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. ఎండ తగలాల్సిన పని లేదండి, వెలుగుంటే సరిపోతుంది. చూడండి, 10 డేస్ అయితే చక్కగా ఈ విధంగా పుదీనా గ్రో అయింది. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో మట్టి లేకపోయినా సరే సింపుల్గా ఈ విధంగా ఇంట్లో గ్రో చేసుకోండి. చూడండి, దీనిలో నేను ఏమాత్రం మట్టి వేయలేదండి. Water కొద్ది కొద్దిగా అయిపోతున్నప్పుడు మళ్ళీ water వేసేదాన్ని, అంతే. ఏ కెమికల్స్ లేకున్నా మట్టి లేకున్నా సరే చక్కగా మనం పుదీనాని ఈ విధంగా గ్రో చేసుకోవచ్చు. వేళ్ళు కూడా చూడండి water లో ఎంత చక్కగా వచ్చాయో. అలాగే కొత్త కొత్త మొక్కలు కూడా వస్తూ ఉంటాయండి. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.